హాయ్ అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము టమాటా మసాలా కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఈ కర్రీ ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడైనా, ఇంట్లో కూరగాయలు ఎక్కువ లేక ఒక టమాటాలే ఉంటూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. పావు కేజీ టమాటాలతో పది మందికి సరిపోయేలా ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి, చాలా రుచిగా ఉంటుంది. రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీలోకి, వైట్ రైస్లోకి కూడా సూపర్గా ఉంటుంది. మరి కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా కర్రీకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం స్టవ్ పై ఇలా ఒక మూకుడు పెట్టుకొని ఒక స్పూను ధనియాలు, రెండు స్పూన్ల నువ్వులను వేసుకొని దోరగా కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఒక స్పూను కర్బూజా గింజలు వేస్తున్నాను. మీరు వీటి ప్లేస్లో పల్లి గింజలు వేసుకోవచ్చు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత అర స్పూను జీలకర్ర వేసుకొని వీటన్నిటిని మంచిగా వేగిన తర్వాత చల్లారనివ్వాలి. తర్వాత కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక పావు కేజీ టమాటాలు తీసుకున్నాను. టమాటాలు ఇలా గట్టిగా ఉండాలి, మరి మెత్తగా ఉండొద్దండి. వీటిని శుభ్రంగా కడిగి పైన తొడిమ తీసేసి ఇలా కట్ చేసుకోవాలి. మరి కింది వరకు కాకుండా ఇలా కొంచెం కట్ చేసుకోవాలి. టమాటాలు కూడాను మరి పెద్దవి కాకుండా ఇలా కొంచెం చిన్న సైజులో తీసుకున్నారంటే టమాటాలు ఉడకడానికి టైం ఎక్కువగా పట్టదు. ఇలా టమాటాలన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా నువ్వులు, ధనియాలు, వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులో ఐదారు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క ఇలా ముక్కలు చేసుకొని వేసుకోండి. తర్వాత మసాలా కోసం ఇలా చిన్న దాల్చిన చెక్క ముక్క వేస్తున్నాను. మీరు కావాలంటే లవంగాలు, యాలకులు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ను ఇలా ముక్కలు చేసుకొని వేసుకోండి. వేసుకొని రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. కారం ఉప్పు అనేది మీ ఇష్టం అండి, మీరు తినేదాన్ని బట్టి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. తర్వాత పావు స్పూన్ పసుపు వేసుకొని ముందుగా ఒకసారి వీటిని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొంచెం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు నీళ్లు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ముందుగానే నీళ్లు వేస్తే ఈ ఉల్లిపాయ ముక్కలు అనేటివి మెదుగవు సరిగా, అందుకని ఇలా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ నీళ్లు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా పట్టుకోవాలి, ఎంత వీలైతే అంత మెత్తగా రావాలి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ పట్టుకొని ఇలా గిన్నెలో తీసుకొని మిక్సీ జార్లో కొన్ని నీళ్లు వేసుకొని పెట్టుకోండి. తర్వాత స్టవ్ పై ఇలా ఒక మూకుడు పెట్టుకొని ఒక నాలుగు స్పూన్ల నూనె వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని టమాటాలు అనేటివి మంచిగా ఉడకనివ్వాలి. అంటే ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి, అసలు ఇక్కడ పచ్చిగా అనేది ఉండొద్దండి.
ఈ టమాటాలు మంచిగా వేగడానికి ఒక నాలుగైదు నిమిషాల టైం పడుతుంది. చూడండి, ఈ విధంగా మంచిగా వేగాలి. ఇలా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. ఇప్పుడే నీళ్లు వేయొద్దండి. ఈ మసాలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల వరకు మసాలా అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై కానివ్వాలి. అంటే టమాటాల్లోకి మసాలా వెళ్తుంది. ఇలా మంచిగా ఫ్రై కానిస్తే చూడండి, ఆయిల్ ఇలా పైకి వచ్చేంత వరకు ఫ్రై కానివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో నీళ్ళు వేసి పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళను ఇప్పుడు వేసుకోవాలి. మీకు కర్రీ కొంచెం పల్చగా అంటే చపాతీలోకి రోటీలోకి ప్రిపేర్ చేసుకున్నట్టయితే కొంచెం పల్చగా కావాలంటే ఇంకొన్ని నీళ్లు వేసుకోండి. నేను రైస్లోకి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి కొంచెం గట్టిగానే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మూత పెట్టుకొని కర్రీని ఉడకనివ్వాలి. టమాటాలు మాత్రం అసలు చెదిమిపోవద్దండి, ఇలాగే ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉండేలా మంచిగా నిదానంగా కలుపుకుంటూ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ పూర్తిగా తయారైనట్టే. ఇప్పుడు పైనుండి కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని వేడి వేడిగా మీకు ఇష్టమైనట్టుగా చపాతీలోకైనా, రైస్లోకైనా, బిర్యానీలోకైనా, పులావ్లోకైనా, ఒకటేమిటండి దేనిలోకైనా సూపర్గా ఉంటుంది ఈ టమాటా మసాలా కర్రీ. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా అన్ని ఇంట్లో ఉండే వాటితోనే ఇలా టమాటా మసాలా కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. రెస్టారెంట్ కర్రీ రుచిని కూడా మరిపిస్తుందండి ఈ టమాటో మసాలా, అంత రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేసుకొని చూడండి, ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో పెట్టండి. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ కలుపుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుంది. ఆహా ఏమి రుచి అనాల్సిందే. మరి మీకు ఈ సింపుల్గా టేస్టీగా చేసుకునే టమాటా మసాలా కర్రీ ఎలా అనిపించిందో మా కామెంట్స్లో పెట్టండి. నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.